Hi friends, welcome back to Gangu bhai gaming channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. అందరికీ కూడా HAPPY UGADI FRIENDS. మనకైతే ఉగాది అనేది ఎంటర్ అయిపోయిందనమాట. ఈ ఉగాది నుంచి అందరు కూడా కొత్త సంవత్సరంగా పరిగణిస్తారనమాట. ఓకే, అందరికీ కూడా once again happy Ugadi friends. ఈ ఉగాదికి మీరు అంతమంది కూడా ఫ్యామిలీతో అంతమంది సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ గంగూబాయ్ వైటీ అనమాట. అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. And once again happy Ugadi friends. Okay, ఈ ఉగాది సందర్భంగా అయితే మనం ఒక ఈవెంట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా షార్ట్ గన్. ఓకే, ఈ షార్ట్ గన్ గురించి అయితే ఒక్కసారిగా మాట్లాడేసుకుందాం. ఇది వచ్చేసి M1887 ring. మనకైతే 14 డేస్ వరకు ఉండేది. ఈ రోజు నుంచి అయితే 13 డేస్ వరకు ఉంటుంది, 13 రోజుల వరకు అనమాట. ఓకే, మనకైతే ఈ 2 గన్స్ అనేవి main guaranteed legendary M1887 guns అనమాట. ఓకే, గ్యారంటెడ్గా ఈ ఈవెంట్ అనేది స్పిన్ చేసిన వాళ్ళకి ఈ 2 గన్స్ అనేవి గ్యారంటెడ్గా ఇచ్చేస్తాను అంటున్నాడు. ఓకే, 1 స్పిన్ వచ్చేసి 20 డైమండ్స్కి అయితే ఉంటుంది. 10 + 1 స్పిన్స్ వచ్చేసి 200 డైమండ్స్కి అయితే ఉంటుంది అనమాట. ఓకే, లెజెండరీ గన్స్. ఇది వచ్చేసి rate of fire double, reload speed plus అనమాట, అండ్ యాక్యురసీ ప్లస్ ఉంది. అండ్ నెక్స్ట్ గన్ వచ్చేసి reload double, damage plus, movement speed వచ్చేసి మైనస్. ఓకే, మనకు వచ్చేసి ఇది ఆల్రెడీ ఓన్డ్ అనమాట. ఓకే, ఈ గన్స్లో మీకు ఏదైతే మీ ఓకే వీటి గురించి అన్నిటి గురించి మాట్లాడుకునే ముందు వీడియోని అయితే ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఓకే, పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్కి హెడ్ షాట్ వేయండి, బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఆల్రెడీ ఓన్డ్ అనమాట. ఇది వచ్చేసి మనం స్టార్టింగ్ స్టేజ్లోనే 2021లో 2020లో తీసుకురావడం అయితే జరిగింది. అప్పట్లో నాకైతే మన గేమ్లోకి అయితే ఒక పర్మనెంట్ M1887 ఒక స్కిన్ ఉంటే బాగుండు అనిపించింది. అందుకే ఈ స్కిన్ అయితే తీసుకురావడం నేనైతే అప్పట్లో తీసుకున్నాను అనమాట. ఓకే, ఈ గన్ వచ్చేసి మనకి 3500 డైమండ్స్ అయితే ఖర్చు అయ్యాయి అనమాట. ఈ గన్ తీసుకోవడానికి ఓన్లీ 1 గన్ ఇచ్చాడనమాట. అది వచ్చేసి స్టెప్స్ ఉంటాయి, 5 స్టెప్స్కి అనమాట ఈ గన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాంటి వీల్లో అయితే నేను స్పిన్నింగ్ చేసి మరీ తీసుకున్నాను. ఓకే, టాపప్ మీద టాపప్లు, టాపప్ మీద టాపప్లు, టాపప్లు చేస్తూనే ఈ గన్ స్పిన్ అయితే చేయడం అయితే జరిగింది. ఓకే, వీక్లీ పాస్లు, మంత్లీ పాస్లు తీసుకోవడం అంటూ ఏం తెలియదు అనమాట అప్పట్లో. ఓకే, డైరెక్ట్గా 800తో టాపప్ చేయడం, స్పిన్నింగ్ చేయడం అలా అయితే తీసుకున్నాను. ఓకే, ఈ విధంగా అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి రేర్ గన్ అనమాట. ఈ గన్ తీసుకొచ్చినప్పుడు నేను గేమ్ అనేది అసలు ఓపెన్ చేయలేదనమాట. నేనైతే 2020లోనే గేమ్ అనేది ఓపెన్ చేశాను. ఓకే, ఇది వచ్చేసి అప్పట్లో తీసుకురావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకుంటే ఈ గన్ కూడా రేర్ అనమాట. అప్పట్లో ఈ ట్యూబ్ గన్స్ అనేవి తీసుకురావడం అయితే జరిగింది. ఈ మిగతా వచ్చేసి నేను గేమ్ ఓపెన్ చేసిన తర్వాత ఈ గన్స్ అనేవి తీసుకురావడం జరిగింది, ఒక ఫేడెడ్ వీల్ అనమాట. ఓకే, ఇవి వచ్చేసి రేర్ గన్స్ అనమాట. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. ఇందులో which gun is best అంటే నేను వచ్చేసి ఇదే rate of fire double, reload speed వచ్చేసి ప్లస్, ఓకే, యాక్యురసీ మైనస్ అనేది ఉందన్నమాట. ఇదే రేట్ ఆఫ్ ఫైర్ డబల్ వే నేను ఎక్కువగా ప్రిఫర్ చేయాలనుకుంటున్నాను. అందరు కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి అనమాట. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. ఈ ఈవెంట్ స్పిన్ చేయడానికి అయితే మీరైతే ఒక 2 వీక్లీ పాసులు తీసుకోండి. మన దగ్గర అయితే ఒక 1000 డైమండ్స్ అయితే ఉంటాయి. అండ్ మిగతా ఒక 2500 డైమండ్స్ టాప్అప్ చేసుకుని ఓవరాల్గా ఒక 3500 డైమండ్స్ లేదా 4000 డైమండ్స్ ఉంచుకుని అయితే మీరు ఈ ఈవెంట్ అనేది స్పిన్ చేయడానికి అయితే ట్రై చేయండి అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి ఆల్రెడీ ఓన్డ్ అనమాట. అప్పట్లో నేను తీసుకున్నాను. మనకైతే 3500 డైమండ్స్ అయితే ఖర్చు అయ్యాయి అనమాట. ఇది వచ్చేసి ఈ గన్ తీసుకొచ్చినప్పుడు మనం గేమ్ అనేది ఓపెన్ అయితే చేయలేదన్నమాట. ఓకే, మీరైతే ఎక్కువగా 2200 మీరైతే 200 స్పిన్ అయితే చేయడానికి ట్రై చేయండి అనమాట. మనకి ఇక్కడ టోకెన్స్ కూడా వస్తాయి. మీ లక్పై డిపెండ్ అయి ఉంటుంది. 100 టోకెన్స్ కూడా ఇస్తాడంట. ఇది మరి చాలా రేర్ అనమాట. ఓకే, 100 మిగతా 10 టోకెన్స్ అనేవి చాలా రేర్గా వస్తాయి. ఓకే, ఒకసారిగా ఎక్స్చేంజ్లోనికి అయితే వెళ్దాం. ఇది వచ్చేసి మనకి range double, damage plus, accuracy minus అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి ఆక్వా బ్రస్ట్ గన్ అనేది అనమాట. ఓకే, ఇది వచ్చేసి 225 టోకెన్స్కి అయితే ఉందన్నమాట. నెక్స్ట్ గన్ చూసుకుంటే reload double, armour penetration plus and accuracy minus. ఇది వచ్చేసి ఇది కూడా 225 టోకెన్స్కి అయితే ఉందన్నమాట. ఇది చూసుకుంటే అప్పట్లో అందరి ఫేవరెట్ అనమాట. ఈ గన్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇప్పటికీ ఈ గన్నే వాడుతున్నారనమాట. చాలామంది దగ్గర అయితే నేను చూశాను, ఓల్డ్ ప్లేయర్స్. ఓకే, ఇది వచ్చేసి 200 టోకెన్స్కి అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి చాలామంది దగ్గర చూశాను, రేర్గా చూశాను అనమాట. ఇది వచ్చేసి 100 టోకెన్స్కి అయితే ఉంది. Accuracy plus, range plus, movement speed వచ్చేసి మైనస్. మిగతా వచ్చేసి name change card and room card, weapon crates అనేవి ఉన్నాయి అండ్ లోడ్ అవుట్స్ ఉన్నాయన్నమాట. ఓకే, వీటి గురించి అంత అవసరం లేదు. మెయిన్గా మనకైతే మెయిన్లీ ఈ 4 గన్స్ అండ్ ఇక్కడ లాబీలో కనిపిస్తున్న 2 గన్స్ మెయిన్ రివార్డ్స్ అనమాట. ఇది వచ్చేసి గ్యారంటెడ్ ప్రైజ్ అంటున్నాడు ఫ్రెండ్స్. మీరైతే గ్యారంటెడ్గా ఇచ్చేస్తాను అంటున్నాడు. మీరైతే స్పిన్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎవరి దగ్గర అయితే ఒక M1887 skin లేదనుకుంటున్న వాళ్ళైతే తీసుకోవడానికి ట్రై చేయండి.
అండ్ మనీ ఉన్న వాళ్ళు ఓకే, మనీ లేని వాళ్ళు ఇంకేం చేయలేం. మనకైతే మిస్టరీ షాప్లోన M1887తో డ్యామేజ్ చేసుకుంటా పోతే అక్కడ ఒక గన్ ఇస్తున్నాడు. ఆ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఎవరైతే ఇలాంటి స్కిన్, లెజెండరీ స్కిన్ కావాలనుకున్న వాళ్ళు మరి స్పిన్ చేయక తప్పదు. ఓకే, కావాలనుకుంటే మళ్ళీ స్పిన్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకే, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, ఈవెంట్ అయితే ఇలాగుంది. ఓకే, వీడియో అయితే ఇంత గాయస్. వన్స్ అగైన్ అందరికీ కూడా హ్యాపీ ఉగాది. ఈ ఉగాదిలో మీరు అంతమంది కూడా ఫ్యామిలీలతో సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. వీడియోని ఎండ్ వరకు చూసినట్లయితే thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends, bye bye, జై హింద్.